kavali పట్టణంలోని చైతన్య జూనియర్ కళాశాల 23వ వార్షికోత్సవ వేడుకల్లో kavaliMLA కావ్య కృష్ణారెడ్డి ఏమన్నారంటే.
చేసినటువంటి భావి భారత పౌరులైన అభివృద్ధి ప్రదాతలైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా శ్రీ చైతన్య జూనియర్ కాలేజీ 23వ సంవత్సర వార్షికోత్సవ సభకు నన్ను ఆహ్వానించినందుకు యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ చైతన్య, చైతన్యం అంటే ఉల్లాసం. విద్యార్థులుగా ఉంటుంది. అందుకోసమే మీకు ఆ పేరు పెట్టారు మీ యాజమాన్యం. మీ యాజమాన్యం 12 మందితో స్టార్ట్ అయ్యారు. సంవత్సరానికి 12 మాసాలు, 12 మాసాలను మనం రక్షిస్తామని దానికి నిర్వచనంగా 12
మంది కలిసి సంవత్సరాలుగా kavali భుజస్కంధాలు
విద్యను అందించాలి.
క్వాలిఫైడ్ టీచర్ల చేత మీకు విద్యను బోధించాలి. మీరు కూడా ఎదగాలి, ఎదిగే కొద్దీ ఒదగాలి, జీవితంలో ఎక్కడికో ఎదగాలి.
ఆనందంగా ఉండండి, కలలు కనండి. ఆ కలలను సాకారం చేసుకునే కోసం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఎడల, పాఠాలు చెప్పిన గురువుల ఎడల ఎప్పుడు కూడా కృతజ్ఞతతో ఉండాలని, జీవితంలో ఎంత ఎత్తుకెదిగినా ఈ జన్మభూమిని మర్చిపోకుండా ఇది kavali, ఈ I love kavali అనేటువంటి విధానాన్ని పెంచుకుంటూ మాతృ భూమిని, మాతృ తల్లిని, తండ్రిని, గురువుల్ని ఎప్పుడు గుర్తుంచుకుంటూ జీవితంలో ఉన్నతమైన స్థాయికి రావాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you.